అవతార్ మెహర్ బాబా కీ జై. మనం క్రితం వారం అమెరికాలోని ఫ్లోరిడా ప్రాంతంలో మియామి బీచ్కి చెందినటువంటి ఇర్విన్ లక్, ఆయన సోదరుడైన ఎడ్వర్డ్, వీళ్ళిద్దరిని కూడా బాబా డివైన్ ఈడియట్స్ అని అన్నారని వారి గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం కదా. అయితే ఇర్విన్ లక్ బాబాని కలవడం అయింది కదా 1960 మే 28వ తారీఖున గురుప్రసాద్లో. ఈ అతని సోదరుడు ఎడ్వర్డ్ మాత్రం మైనర్ అయిన కారణంగా అతను బాబా దగ్గరికి రాలేకపోయాడు అనే సంగతుల్ని మనం తెలుసుకున్నాం. ఇక మిగతా వారం మిగతా విషయాలు ఈ వారం మిగతా విషయాలు తెలుసుకుందాం. ఇర్విన్ లక్ బాబాని కలిసినటువంటి అప్పుడు అతని అనుభవాలు చెప్తా ఉన్నాడు కదా. అతను అంటున్నాడు, నేను తొలిసారి వచ్చినప్పుడు ఆయన ముందు చాలా తడబడ్డాను. కానీ అటువంటి వ్యక్తికి ప్రశాంతత చేకూర్చడానికి బాబా అవలంబించే మార్గం విభిన్నమైనది అని అంటున్నాడు. నా విషయంలో ఆయన ఏం చేశారంటే అంటూ తన అనుభవం చెప్తున్నారు. ఆయన నాకంటే ఎక్కువగా తడబడుతున్నట్లు కనిపించారు, నాకంటే ఎక్కువ తడబడుతున్నట్లుగా నన్ను చూస్తున్నారు. అప్పుడు నాలో నేను కదా భయపడాలి, మరి ఆయన తడబడుతున్నారేంటి, ఆయన దేని గురించి తడబడుతున్నారు అనుకున్నాను. కాసేపటికి ప్రశాంతంగా మారిపోయాను. ఆయన కూడా శాంతపడ్డారు. తరువాత అన్నీ మామూలు స్థితికి చేరుకున్నాయి అని చెప్తూ అప్పుడు బాబా అతన్ని అడిగారంటే, ఇక్కడికి ఎలా రాగలిగావు నువ్వు అని. నీ ఇచ్చ కారణంగానే నేను ఇక్కడికి రాగలిగాను బాబా అన్నాడు ఇర్విన్. బాబా అతన్ని లేచి నిలబడమని సైజ్ఞ చేసి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి, అంటే ఆ టైంలో గురుప్రసాద్లో ఉన్నారు కదా బాబా, అప్పుడు అక్కడున్న ప్రతి ఒక్కరికి ఇదే విషయం మళ్ళీ చెప్పు అని బాబా అతన్ని అడిగారు. అక్కడ 15-20 మంది సన్నిహిత ప్రేమికులు ఉన్నారు ఆ టైంలో. వారితో ఇర్విన్ బాబా ఇచ్చ కారణంగానే నేను ఇక్కడున్నాను అని చెప్పాడు అతను. వెనుకొన్న ఒక వ్యక్తి చేయి పైకెత్తి, అయితే నీవిక్కడకు రావడానికి డబ్బు ఎలా సమకూర్చుకున్నావు అని అడిగాడు అతన్ని. ఇర్విన్ తన మనసులో ఇలా అనుకుంటున్నాడు, ఈ వ్యక్తి అసలు విషయాన్ని అర్థం చేసుకున్నట్టు లేడు అని అనుకున్నాడు అతను. నా మనసులోని ఆలోచనను ధృవపరుస్తూ బాబా, అది ప్రధానం కాదు, ఇక్కడికి అతడు ఎలా వచ్చాడో అతడు చెప్పే తీరు ప్రధానం అంటూ చేతితో సైగ చేశారు. ఆయన ఏం చెప్పాడు? బాబా మీ ఇచ్చ కారణంగానే నేను ఇక్కడ ఉన్నానని కదా.
కొంత సమయం గడిచాక బాబా ఇర్విన్ వైపు తిరిగి, ఎన్నాళ్ళుంటావు ఇక్కడ అని అడిగారు. 6 నెలల క్రితం బాబా రాసిన తొలి ఉత్తరంలోని విషయం గుర్తుకు వచ్చి 1 గంట అన్నాడు అతను. బాబా వెంటనే తన మణికట్టు మీద కొట్టి ఇర్విన్ వైపు తమాషాగా చూస్తూ ఆశ్చర్యం గొలిపే చూపులతో, ఇప్పుడు టైం ఎంతయింది అని అడిగారు. నువ్వు ఇక్కడికి వచ్చి ఇప్పటికే 2.5 గంటలు అయిపోయింది, నువ్వేమో 1 గంట ఉంటాను అంటున్నావు, కానీ నీవు వచ్చి ఇప్పటికి సుమారు 3 గంటలు కావస్తుంది, నీవు చెప్పేది ఎలా కుదురుతుంది అని బాబా అడిగారు. అయితే ఇర్విన్కి ఏం చెప్పాలో తోచలేదు అప్పటికి. బాబా అతనితో, ప్రతి ఉదయం 7:30 గంటలకు నువ్వు ఇక్కడ ఉండాలి, ఉదయం నిన్ను నీ బస నుండి మెహర్జీ తీసుకొస్తాడు, పగలంతా నాతోనే ఉండు, అతడు నిన్ను మధ్యాహ్నం భోజనానికి బయటికి తీసుకెళ్తాడు, సాయంత్రం అందరినీ పంపించే వరకు నువ్వు నాతోనే ఉంటావు, ఆ తర్వాత అతను నిన్ను రాత్రి భోజనం చేశాక ప్రతిరోజు పూణేలోని వివిధ ప్రదేశాలకు తీసుకెళ్తాడు అన్నారు బాబా. ఆ రోజు సాయంత్రం ఇర్విన్కి బాబాజాన్ సమాధిని చూపించమని, తర్వాత రోజులో క్రమంగా మిగిలిన ప్రదేశాలను చూపించమని బాబా మెహర్జీతో చెప్పారు ఆ సమయంలో. ఎంతైనా బాబా కరుణామయుడిగా మరి. ఇర్విన్ బాబాతో తన సోదరుడు ఎడ్వర్డ్ను ఇక్కడకు రానివ్వకపోయినందుకు ఎంతగా నిరాశపడ్డాడో చెప్పాడు బాబాకి. బాబా అంటున్నారు కదా, ఎడ్వర్డ్ ఎంతో ఉదాత్తంగా వ్యవహరించాడు, అతని తీరుకు నేనెంతో సంతృప్తి చెందాను. నీవు ఉత్తరంలో తెలిపినట్లుగా ఇద్దరూ కలిసి వచ్చి ఉంటే ఎంతో బాగుండేది, నీకు మరింత ప్రయోజనం చేకూరేది. అయినా కూడా ఎడ్వర్డ్ విచారించకూడదు, నీవెంత లబ్ధి పొందావో అతడు కూడా అంతే లబ్ధి పొందుతాడు. ఆధ్యాత్మిక ప్రయోజనానికి సంబంధించినంత వరకు అతడు కూడా ఇక్కడ ఉన్నట్లే అని బాబా అతనితో అన్నారు. ఎడ్వర్డ్కి ఈ విషయాన్ని టెలిగ్రామ్ ద్వారా తెలియజేయమని కూడా బాబా సూచించారు. అయితే ఇర్విన్ బాబాపై తప్ప వేరే దేని మీద మనసును పెట్టడానికి కష్టపడుతున్నాడు అతను ఆ సమయంలో. కనుక టెలిగ్రామ్లో విషయం ఎలా వ్రాయాలో ఇర్విన్కి సహకరించమని బాబా ఫ్రాన్సిస్ని ఆదేశించారు. ఇర్విన్ తిరిగి తన ఇంటికి చేరుకున్నప్పుడు అతనితో ఎడ్వర్డ్ ఇలా చెప్పాడంట. ఇక్కడ ఇదైపోయినాక కొన్నాళ్ళకి అతని ఇల్లు చేరుకున్నాడు కదా, అప్పుడు ఎడ్వర్డ్ తన అనుభవం గురించి అన్నకి చెప్పాడు. టెలిగ్రామ్ అందుకున్నప్పుడు అది నాలో జరుగుతున్న అద్భుతమైన అనుభవాన్ని ధృవీకరించింది.
ఇర్విన్ బాబాను చూడడానికి ఇండియా వెళ్ళినప్పుడు నేను ఇక్కడ బాబా యొక్క హాజరును చాలా బలంగా మరియు బాబా నుండి అమితమైన ప్రేమను అనుభూతి చెందాను. ఎంతగా అంటే నేను వీధిలో లేదా బీచ్లో నడిచినప్పుడు జనం తరచూ నా వైపు తిరిగి చూసేవారు. నేను వారిని దాటి ముందుకెళ్ళినప్పుడు వారు కూడా ఏదో తెలియని అద్భుతమైన అనుభూతికి లోనయ్యారు. ఆ అద్భుతమైన అనుభూతికి మూలాన్ని తెలుసుకోవాలనే ప్రయత్నంలో నన్ను వాళ్ళు తదేకంగా చూసేవారు అని. అయితే ఇక్కడ ఈ ఇర్విన్ తర్వాత 10 రోజులు ప్రతిరోజు కూడా 7:30 గంటలకు గురుప్రసాద్కు వచ్చి సాయంత్రం 5 గంటల వరకు ఉండేవాడు. మధ్యాహ్న సమయంలో బాబా తరచుగా ఆడే లారిస్కి ఆట, అంటే పేకాట, అది లారిస్కి ఆడేటప్పుడు ఇర్విన్ అయోమయంగా బాబా వైపు చూసి, ఈ ఆట ఏమిటో నాకు ఇంకా అర్థం కాలేదు అనేవాడంట. బాబా అతని తలపై తట్టి పర్వాలేదులే అన్నట్లుగా సైగలు చేసేవారు. ఫ్రాన్సిస్ ఆ ఆటను గురించి వివరించడానికి ప్రయత్నించేవాడు. దాంతో ఇర్విన్ మరింతగా గందరగోళానికి గురయ్యేవాడు అతను. గురుప్రసాద్లో సమావేశాలు జరిగే సమయంలో ప్రతిరోజు కూడా ఇర్విన్ లక్ బాబాతోనే ఉంటున్నాడు కదా. ఒకరోజు బాబా అతనితో, నీకు జ్ఞానం ప్రసాదించాననుకో, నువ్వేం చేస్తావు అని అడిగారు బాబా. ఇర్విన్ బాబాతో, బాబా నాకు జ్ఞానం వచ్చినప్పుడు కదా ఏం చేయాలో నాకు తెలుస్తుంది అన్నాడంట. మరొక సందర్భంలో బాబా ఆ గదిలో ఉన్న వారందరినీ బయటికి వెళ్ళమన్నారంట. ఇర్విన్ కూడా బయటికి వెళ్ళడానికి లేవబోతుండగా బాబా అతనిని వారించి అక్కడే కూర్చోమని చెప్పారు. అక్కడ బాబా సంజ్ఞలను వివరించేందుకు ఎరిచ్ ఒక్కడే ఉన్నాడంట. అప్పుడు బాబా, నేను అవతార పురుషుడిని నమ్ముతున్నావా అని అతన్ని అడిగారు. ఇర్విన్ తల ఊపాడంట. నోటితో చెప్పు అన్నారట బాబా. అవును నమ్ముతాను అన్నాడు ఇర్విన్. నాకు విధేయుడై ఉండడానికి సిద్ధమేనా అని అడిగినప్పుడు అవును సిద్ధమే అంటూ చెప్పాడు ఇతను. నిన్ను నగర వీధుల్లో దిగంబరంగా తిరిగి రమ్మని చెప్పాననుకో, అలా చేస్తావా అని అడుగుతారు బాబా. అలాగే చేస్తాను బాబా అని ఇతను సమాధానం చెప్పాడు. నీకు ఇష్టం లేని ఆహారం తినమని చెప్పాననుకో, తింటావా అని అడుగుతారు మళ్ళీ బాబా. అవును తింటాను బాబా అంటారు. అంతేకాదు, నేను నీ శిరస్సును నాకు సమర్పించమంటే దానికి సిద్ధమేనా, ఇవ్వగలవా, నీ శిరస్సును ఇచ్చేస్తావా అని బాబా అతన్ని అడుగుతారు. ఆ సమయంలో ఇర్విన్ మనసులో మరో ఆలోచన ఏదీ లేదట. ఏది ఏమైనా అవును అని చెప్పడానికి అతను సిద్ధమైపోయాడు. బాబా అడిగింది చేయడమే సాధ్యమైతే తాను ఆయనకు విధేయుడిగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. అంతలో బాబా తలుపులు తెరవవలసిందిగా సైగ చేశారు. అందరూ తిరిగి లోపలికి వచ్చారంట. మెహరాబాద్ నుండి కైకోబాద్ కూడా వచ్చాడు ఆ సమయంలో.
బాబా అతని వైపు తిరిగి, అందరూ వెళ్ళిన తరువాత నీ అనుభవాలను గురించి ఇర్విన్కి నీచే చెప్పించాలనుకున్నాను, మీరిద్దరూ బయట బల్ల మీద కూర్చోండి అని అంటారు. ఇర్విన్కి కైకోబాదు ఎవరో తెలియదు, కానీ శుష్కించి పాలిపోయి కనిపిస్తున్న ఆ వ్యక్తిపై మాత్రం జాలిపడ్డాడు అతను. కైకోబాద్ ఇర్విన్తో, చిమ్మ చీకటిగా ఉన్న గదిలో ఉన్నప్పటికీ కొన్ని సమయాల్లో అద్భుతమైన కాంతి నా నుండి బయటకు వస్తుంది. అందులో వార్తాపత్రిక కూడా చదవాలంటే చదువుకోవచ్చు. గ్రహాలు, సౌర కుటుంబాలు, ప్రపంచాలను నాలో పరిభ్రమిస్తున్నట్లు చూస్తుంటాను. కొన్ని సమయాల్లో ఏ సూర్యకాంతికి సాటరాని కాంతిని మరింత ప్రకాశమానంగా చూడగలను నేను. ఆ కాంతిలో నేను బాబా ముఖాన్ని చూస్తాను. ఆ వెలుగులో నుండి ఆయన ముఖం బయటకు వస్తుంది. బాబా భౌతికంగా అక్కడ లేకపోయినప్పటికీ కూడా బాబాను అక్కడ చూడగలను. భగవంతుడిని భౌతిక దేహంలో చూడడం కంటే భౌతిక దేహం లేకుండా చూడడమే సులభం అని తన అనుభవాన్ని చెప్పారు కైకోబాద్ ఇర్విన్తో. ఇక మరొక రోజు బాబా ఫ్రాన్సిస్తో, ఇర్విన్కి ఏమైనా సందేహాలుంటే వాటికి నీవు సమాధానం చెప్పు, ఈ విషయం గురించి తరువాత ఇద్దరూ కూర్చుని మాట్లాడుకోండి అని కూడా చెప్తారు. నిజానికి ఇర్విన్ మనసులో ఏ విధమైన ప్రశ్నలు కూడా లేవు, కానీ బాబా సంతోషం కొరకు కొన్ని ప్రశ్నలు అడగాలనుకున్నాడు అతను. మరొక సందర్భంలో బాబా ముందు నడుస్తుండగా ఇర్విన్ ఆయనను వెనుక అనుసరిస్తూ బాబా వీపును సున్నితంగా తట్టడం మొదలుపెట్టాడంట. అయితే బాబా పట్టించుకోలేదు. బాబా ప్రక్కనున్న గదిలో సిద్ధంగా ఉన్న షర్బత్ నిండిన పెద్ద పాత్ర వద్దకు వెళ్ళారు. గరిటెతో షర్బత్ నోట్లో పోసుకుని అటు ఇటు తిప్పి దాన్ని తిరిగి ఆ పాత్రలో కలిపారంట బాబా. తర్వాత అందరికీ పంచడానికే గ్లాసుల్లో నింపే ముందు బాగా కలిపారు. ఒకరోజు బాబా ఇర్విన్కి ఇలా వెల్లడించారట, నీవు నా దగ్గరకు వేరొక గురువు పంపగా వచ్చావు అని. బాబా ఈ విధంగా చెబుతున్నప్పుడు ఆయన ఆత్మల గత చరిత్రలోకి తిరిగి చూస్తున్నట్లు అనిపించిందంట ఇతనికి. కానీ ఆ గురువు ఎవరనే వివరాలను మాత్రం బాబా అతనికి చెప్పలేదు. ఇక ఇర్విన్లకు ప్రతిరోజు గురుప్రసాద్కి వచ్చినప్పుడు బాబా అతన్ని తన పక్కనే కూర్చోబెట్టుకునేవారు. అలాగే వాకింగ్కి వెళ్ళినప్పుడు కూడా, బయటికి వెళ్ళినప్పుడు కూడా బాబా అతని భుజాల చుట్టూ చేతులు వేసి నడిచేవారట. వారిద్దరి మధ్యకు ఎవరైనా రావడం జరిగితే బాబా ఆగి ఇర్విన్ని తన దగ్గరకు లాక్కునేవారంట ఆ నడిచేటప్పుడు. ఒకసారి కారులో ప్రయాణించేటప్పుడు కూడా ఇలాగే జరిగింది. బాబా ఒకరోజు ఒక ప్రేమికుని ఇంటికి వెళ్ళినప్పుడు కారులో ఆయనతో పాటు ఇర్విన్ మరికొంతమంది ఉన్నారట. అప్పుడు ఏం జరిగినది అనేది మనం మళ్ళీ వచ్చే వారం తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబా కీ జై.